హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగురా అని అయితే బాగున్నా. Continue vlog. నేనైతే వర్షం అంటే వర్షం పడ్డది, నిన్న వ్లాగ్ తీయడానికి కూడా ఇబ్బంది అయిండే, ఫుల్ వర్క్ ఉండే, అందుకోసమని ఇక వీడియో తీయడం మర్చిపోయినా. ఇప్పుడైతే అయిన కాడికి తీస్తా. నేనైతే మోటార్ అయితే బాగా చేయించినాం, బాగా తొల్ల మిషన్కి బాగా అయింది. ఇక చూద్దాం ఇప్పుడు ఎట్ట నడుస్తుంది ఈ వీడియోలో. అయిందా చాయ్ టిఫిన్? తాత మాట్లాడతలేడు, తాత ఫుల్ బిజీ ఉన్నాడు. స్నానం అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇంత గుళ్ళు దిక్కు అక్కడ పోయి దర్శనం చేసుకుని చాయ్ తాగుతామంటే బాగుంటుంది. ఇక డైరెక్ట్ తినాలి లేకపోతే. ఈ సీతాఫల పండ్లు ఎన్ని రోజులు అయినా మూడు రోజులు అయినా నాలుగు రోజులు నేను చూడని చూడలేను, ఇంత గబ్బులు వేసిపోయినాయి. ఇది రెండోది డబ్బా. అబ్బో కంపు వాసన లేచినాయి రా బాబు. ఇది తెంపుకొచ్చి గూట్లో పెట్టిన అయితే మంచిగా అయింది తెలుసా పండు. ఎంత బాగా అయిందంటే మస్తు అనిపిస్తుంది. ఇగో చూడండి, అబ్బా గుజ్జు అనేది బాగున్నది గుజ్జు. ఇటువంటి పండ్లు తినాలంటే చాలా అదృష్టం కూడా కావాలి చెట్ల పండ్లు, ఎందుకంటే బాగుంటాయి చెట్ల పండ్లు. నమస్తే బావగారు, నమస్తే బావగారు, చాలా బాగుర్రా. గుడి గుడి అయింది ఇది. ఈ పెద్దవాళ్ళ క్యారం బోర్డు బాగా పెట్టింది. పిల్లలు పిడుగులు అల్లరి వాళ్ళు. అరే మీ బావాది మస్తు చేసిండు అప్ప డ్రెస్.
పూలంగి పూలంగి నీళ్ళు కొట్టింది.
అరే పూలంగి
పూల పూలు కొట్టింది.
ఇటు ఇట్లా అంటే
పూలు పడిపోతాయి.
మీ బావ ఎట్లా రెడీ అయింది తెలుసా? మీ బావ గడ్డము స్టైలు రా, మా బావరా. ఈయన కూడా మా బావబట తమ్ముడు, మా బావని. అబ్బా అట్లా కొడితే మా అక్కకు కొట్టలే బావ.
వీడు చూడు, పొట్ట చూడు, నేను చూడు, ఎట్లున్నాడు ఇవి.
అరే జ్ఞాను, మీ మామ ఎక్కడ పోయిండ్రా? మీ పెద్ద మామ ఎక్కడ పోయిండ్రా? జ్ఞాన్ మర్చిపోయినావారా?
అరే నిన్న పెట్టిండాడు.
ఏ అబ్బో డ్రైవర్, కొత్త డ్రైవర్ వచ్చిండు మన నాన్న. తీసుకపోయి తమ్మం గుద్దు బయలకేస్తాడు అయితే.
తిన్నారా జ్ఞానం గంధం బాగా పెట్టినారు. ఇట్లా ఇట్లా ఇక్కడ ఇక్కడ ఈ సైడ్ ఇట్లా తీపియాలి, కటింగ్ తీపిస్తే బాగుంటది.
నీ లెక్క పెద్ద పెద్ద కటింగ్ మరి చేసుకోవచ్చు.
అరే సోడా వేసింది చూడు మీ మామ వెళ్ళాడు అదే ఇక్కడ
నా లెక్క నువ్వేం చేపిస్తారు?
అడుగు బెట్ట మామ అత్తమ్మ ఎప్పుడు వస్తుందని
అర్థమైతే
సిగ్గు అవుతుంది నీకు మామ. కొట్రా కొట్. ఆ మాల్ పటేల్, ఓ మాల్ పటేల్ వచ్చినావా? ఏమైందిరా? తిందాం, ఇంత తిందాం బావా. తిందాం. ఈడైతే అర్ధ అర్ధ గంట కూర్చో కూర్చో మెల్లగా. మంద మంద గుడారం గుడారం. అరే ఓ డాలే కొబ్బరికాయ ఇది మన గుడికాడ కొట్టినాయి ఏమి కొబ్బరికాయలు ఇవి మంచిగా అయినాయి. కొబ్బరి చట్నీ అన్నం తినమలి. మస్తుగా మెడిసిన్స్ వాడబట్టినాను, పాలు తాగబట్టినా. మెడిసిన్స్ వాడితే పాలు తాగాలి.
అట్లనా?
ఇంకో అప్పుడు వద్దన్నాడు ఒకటి మన
మరి దేంట్లో పడ్డావు?
ఒక మెన్ ఒక టాబ్లెట్ ఎక్కువ వాడబట్టినా, వాడితే పాలు తాగమంటుంది. నమస్తే తాత. అబ్బా మస్తు అవుతుంది.
ఉన్నాయి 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 దగ్గర ఉన్నాయి. వచ్చినాయి వచ్చినాయి.
తిన్నానా? ఉండాలి ఎప్పటికటి మా దగ్గర ఉంటలేవు.
అన్న నారాయణ వంద రూపాయలకి కేజీ. అన్న ఏం పోసుకోవాడుగా.
పదిహేను నిమిషాలకు ఏమైతుంది? కడప సజ్జ పెట్టిరబ్బా మంద. ఈ మధ్య ఎప్పటికి ఎప్పుడైనా సరే నాకు గుర్తు పెట్టుకోవే, ఇట్లా కొట్టినామనుకో అందరు ఇట్లనే కొట్టిపిస్తారు ఇక సైడ్కు. అందరం పోతుందా? అట్లనే బాగుంటుందా?
ఏంటిది
అట్లనే బాగుంటుందా లేకపోతే?
డిజైనా? మంచి అనిపిస్తే అట్లా కూడా మంచి
అని ఇబ్బంది రా అబ్బా.
అట్లా లేట్ అయితే టైం ఎక్కువ తీసుకుంటాం.
ఇట్లనే షాప్ బాగుంటుందా, రప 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 వెళ్ళిపోతుంది. కాదు దీ- ఏ దీనిలో దీనిలో తిరుగుతుంది అన్నమాట.
టైం ఎక్కువ తీసుకుంటాం.
గుద్దలు సంపాదించి
నిలబెట్టి పెయింట్ పెట్టి ఫోటో తీయాలి దాన్ని.
బాగా వచ్చిందని ఏ తలకాయ నొప్పి ఏది చూపిస్తే జనాలకి ఏది చూపించదు, ఉన్న డిజైన్స్ చూపించాలి, దాని దాన్ని కొట్టేది చేయాలి. ఒక్కొక్క ముఖం కడుగుతారు. ఇప్పుడు టైము ఒకటి పది నిమిషాలు అవుతున్నది. తినడానికి వచ్చేసిన.
ఇక్కడ తుజాపూర్ ఉంటారంట.
ఏం లేదు, ఉత్తరాకులు పట్టినాం అన్ని అన్నీ ఏం లేదు.
తుజాపూర్
మూడు మంచిగా నింపినారు. ఏమైంది? ఎవరు?
అలానే వాళ్ళు అంటారు. నేను అంటున్నా రావు ఆవిడగా నేను అంటున్నా
మంచిగా ఉన్నది డిజైన్. ఎడ కొట్టించరమ్మా? వట్పల్లి కన్నా వట్పల్లి కాడికి వచ్చినాయి ఇది అట్లాంటి చౌకట్.
పెట్టుకోకండి, ఎందుకంటే మీకు ఇక్కడ సెల్ఫ్లు వస్తాయి.
నేను అదే అంటున్నా.
డిజైన్ కొట్టే షాప్ వీళ్ళ దగ్గర ఉన్నది, మా దగ్గర ఉన్నది.
ఉండదు ఇక.
అది డిజైన్ అప్పుడేమో ఇట్లా చేస్తుర్రు ఊరికే.
కిచెన్ వస్తుంది.
అవు.
అయ్యో, మా తమ్ముని చెప్పా డిజైన్ ఇట్లా గిట్లా గిట్లా వస్తుంది అని.
చెప్పిన.
ఎంత చేసిరమ్మా ఇది?
బాగానే రూమ్.
ఎంత చేసిరా?